చూస్తే బాగానే ఉన్నాడు కదా దొండపోతులా, చూస్తే బాగానే ఉన్నాడు కదా దొండపోతులా.
ఏడ పెట్టాలి?
నీ ఆడేం పెట్టుకున్నా, నీ ఆడేం పెట్టుకున్నా.
ఏడ పెట్టాలి?
చిన్న పెద్ద
ఏంది బేనా? ఏంది బేనా?
చిన్న పెద్ద.
నిన్ను చూస్తే నాకు భయం పడుతుంది, నేనేం చేయాలి?
సరే
నిన్ను చూస్తే నాకు భయం పడుతుంది, నేనేం చేయాలి?
సరే,
హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అలాగే చిన్నపిల్లోడితో జాతకం చెప్పే పిల్లోడితో ఫన్ చేసాం. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. అలాగే Sunny Pranksని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి తాగి తోలకండి, డ్రైవింగ్ జాగ్రత్త తోలండి.
భయం పడుతుంది నాకు.
దేనికి? నిన్ను చూస్తే నాకు భయం పడుతుంది, నేనేం చేయాలి?
సరే సరే, మరి దక్షిణ పెట్టు,
ఎంత పెట్టను?
నీ దయ.
నాదయ్య అంటే
ఫస్ట్ 100 అడిగా, 100 పెడితే పెట్టు,
100 పెట్టకపోతే చేయవా?
చెప్పకూడదు అది,
మీ ధర్మమా లేకపోతే మీ
అది ధర్మమే. ఓపెన్ చేసి నీకు ఎవరికి ఓపెన్ చేయలే, నీకే ఫస్ట్ ఓపెన్ చేస్తా. అమ్మవారు వాటి సాక్షిగా
12 రూపాయలు పెడతా, 12 రూపాయలు పెడతా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
12 రూపాయలు చెప్పు, 50 రూపాయలు ఇచ్చి చెప్పు.
చెప్పవా? 50? ఏంది గొడవ అయింది ఆడ? ఆడ అమ్మాయికి నీకు గొడవ అయింది.
అంటే బెదిరించింది అంతే.
ఏమంటుంది? ఏమంటుంది?
చిలక దోష కాదని చెప్పా. తల్లి అంతా ఉట్టి ఫస్ట్ చెబుతుంది తల్లి అన్న అంతే.
ఆ మాటకి ఎందుకు వచ్చింది మీదకి? మరి నాకు చెప్పొద్దు నువ్వు, నాకు చెప్పొచ్చుగా, ఆమె వ్యవహారం తెలిసేవాళ్ళం.
నాకు తెలుసు, నాకు ఏం తెలుసు అందే.
కట్టబాక పెడతలే.
ఆమె ఫస్ట్ ఆమె సరేలే అన్నది, ఆమె బెదిరిస్తుంది, సరే వెళ్ళిపోయా.
ఏమంది?
ఇప్పుడు ఎందుకే అంటున్నావా,
ఏమంది?
ఇప్పుడు ఎందుకే అంటున్నావా? చిన్న పెద్ద
ఏంది బేనా? ఏంది బేనా?
చిన్న పెద్ద కొడుతుందంట, తిడుతుందంట అని చేస్తుంది. అది ఒక్కసారి తీసు, ఒక్కసారి ఒత్తితే, ఒక్కసారి ఒత్తితే ఏముంటుంది?
అవును, నిన్నొత్తితేనా?
ఆమె నన్ను ఇప్పుడు బెదిరిస్తుంది. ఒక నేను అదే తలగా ఆడతా, కొడుతుంది, అదే నేను కొడతా, పెద్ద గొడవ కదా.
అవును.
పోలీసుల దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ ఆయన వస్తాడు, మా నాన్న వస్తారు, అందరూ వస్తారు. మా అసలే మా దగ్గర పెట్టుకుంటే మటుకు బాగు నిజం. మీ ఉన్న కండబలం ఏం చూడండి, నేను కొట్టను, మాకు కొట్టబుద్ధి కాదు, మళ్ళీ కొట్టే మట్టికి అస్సలు బాగు.
కొట్టేస్తావే?
మా గొడవ గురించి చెప్తలే.
మనిషిని చూస్తే పెద్ద రౌడీలాగే ఉండవులే. అంటే
అనుకో దేవుడు చాలా. నేను
అనుకుంటాం కాదు, మీ ఊర్లో మంచి రేపలు అనుకుంటు నువ్వు.
ఒకరిని మోసం చేస్తే దేవుడు మనకు మోసం చేస్తాడు.
అవును.
నేను వచ్చి అడుక్కునేవాడిని వేసుకో, అంత జాతకం చెప్పే సాధులమే. అడుక్కునేవాడిని వేసుకో మీరు.
అడుక్కున్నవాడు కాదు అనకూడదు.
అనుకుంటే అనుకోని, ఎవరు అనుకోవాలి కానీ
ఎవరు వాళ్ళు అన్నారా?
అన్నాళ్ళు అనుకున్నవా అనుకుంటాడు.
మేమెవరు ఏం అనలేదుగా.
వచ్చి తెచ్చినాం అమ్మ ఒక 5-10 ఇంటి తల్లి అంటున్నాం. స్వామి మా దగ్గర లేవు, మీ ఇవ్వకూడదు, మాకు అంటుంది అన్నీ ఉంటాయి. ఉన్నవాళ్ళు చచ్చిపోతారుగా. చచ్చిపోయిన సావద్దంటే సావకుండా ఉండడు, పోయేవాడు మాత్రం ఉండేవాడు ఉంటాడు. అడిగిరు సరే ఎలా ఉంది ఈయన అన్నాడు. సరే ఏంది బే లేవు పోరా, నువ్వు ఉండొద్దు, ఒక్క నిమిషం కూడా ఉండొద్దంట. తల్లి మీ ఇల్లు మీ చోట తల్లి నువ్వు నన్ను కట్టించే రోడ్డు అన్న. నేను కొన్నా నేనే కట్టించిన అంటుంది. ఏమో కట్టించిందంట అది.
ఫోన్ వస్తుందిలే, ఏం లేదులే.
మాయాడు
వద్దు.
ఆమె కట్టించింది అంటుంది. సరే మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడదాం. ఏమైనా కట్టించింది గవర్నమెంట్తో మాట్లాడవద్దా?
అవునవును మాట్లాడాలిగా. గవర్నమెంట్ నేను కట్టించానంటుందా?
నేను కట్టించిన గవర్నమెంట్ మరి దేనికి మరి వచ్చింది గవర్నమెంట్? వేస్ట్గా గవర్నమెంట్.
అవును అంతేగా మరి.
ఆమె కట్టించింది అంది. గవర్నమెంట్ అబద్ధం ఆడుతున్నాడా?
మరి అదేగా నిజమేగా మరి ఆ మాట.
గవర్నమెంట్ కట్టించిన అంటుంది. పా మరి గవర్నమెంట్ కట్టలేదుగా పా అన్న. పా అంది. నువ్వు రాకపోతే మటుకు బాగోదు అన్న.
తల బాదుకున్నావా?
ఆమె చేసాం ఎండ పడదు.
ఆడ కొట్టుకున్నప్పుడు చిన్న మెదడు ఉండిద్ది కదా, అది చితికితే ఏం చేసేవాడివి?
చితకదు
చిన్న మెదడు ఉండిద్ది కదా, అది చితికితే ఏం చేసేవాడివి?
చితకదు, నువ్వు గట్టి కొట్టుకోలేదుగా.
తెలివిగా కొట్టుకున్నావు.
మనకి ఆమె దేనికి ఆమె కట్టించలేదుగా, మన గవర్నమెంటేగా అన్నీ చేసేది. ఇప్పుడు జగన్ అన్న ఇప్పుడు బళ్ళు అన్నీ పెడుతున్నాడు.
జగన్ అన్న ఈ వద్దు కానీ నువ్వు ఇప్పుడు మీ ఇద్దరికి గొడవ అయింది, ఇప్పుడు ఆఖరికి ఏం చేసి వచ్చావు? ఏం లేదుగా.
ఏమీ లేదు. నీ దగ్గరకు ఆమె దగ్గరకు పిలిచి ఇంకో ఆమె దగ్గరికి వచ్చా, 2 రూపాయలు వేసింది.
ఆమె అసలు రూపాయి కూడా ఇది. ఆమన్నా మంచిది.
ఎవరు?
ఎవరు? వాటర్ ప్లాంటేగా. మా ఊర్లో పెద్ద బరువు గొడవలు ఆడిద్ది.
ఆమె కాదు, ఆమె పిలిచింది వస్తున్నా అన్న. ఇంకా బక్క ఆమె ఉంది, అత్త లేదండి. తల్లి ఒక 2-3 రూపాయలు అంటే 5-10 అంటే 2 రూపాయలు ఉన్నాయి ఈ తల్లి అని ఇచ్చింది. ఇంకా నువ్వు పిలిచావు వాటర్ ప్యాకెట్ దగ్గరికి వెళ్తా,
సరే సరే నా పెట్టు. సరే నా జాతకం చదువు, ఇంక ఇవన్నీ ఎందుకు? నిన్ను నేను నమ్మాను, ఏడ పెట్టను?
నీ ఇష్టం ఆడని
ఇగో నువ్వు 50 అడిగావు కదా, నేను 100 పెడుతున్నా. ఏడ పెట్టాలి?
నీ ఆడని పెట్టుకున్నా, నీ ఆడని పెట్టుకున్నాయన
ఏడ పెట్టాలి? ఈ మంత్రాలయ్యా అక్కడ వచ్చిద్దా జాతకం, అంతేనా?
అంతే.
సరే ఇదిగో ఏడ పెట్టా.
ఈడే పెట్టావు, ఈడేగా.
ఏమో నువ్వు ఆడబెట్టావంటే నువ్వు తీసిన కాడే,
ఓహా స్వభావం నీకు, ఓహా స్వభావం నీకు అనుగ్రహం.
తీసిన కాడే.
పేరు పేరు నీ సొంత పేరు.
పేరు వచ్చి
నీ పేరు కూడా చెప్తాను, పేరు వచ్చి అడుగుతున్నావు.
చెప్పనా?
సొంత పేరు చెప్పు, అద్దె పేరు వద్దు. సొంత పేరు చెప్పు, అద్దె పేరు వద్దు.
అద్దె పేరా?
నీ సొంత పేరు చెప్పయ్యా నీది.
నా పేరు Sunny.
అమ్మ నాన్న పెట్టిన పేరేనా? అమ్మ నాన్న పెట్టిన పేరేనా?
అమ్మ నాన్న మా తాత, అమ్మ నాన్న మా తాత మొత్తం కలిసి పెట్టారు ఆ పేరు.
పేరు కష్టపడుతున్నా ఉంటారు, కష్ట జన్మ.
ఎక్కడ ఎక్కడ
నువ్వు ఆడైనా ఇప్పుడు లేదు,
అసలు ఏడ కష్టపడతా. ఇదిగో 10ంటికి లేచా.
నిజం. నీకు అంటాడుగా జాబులో కూడా. ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నావు చిన్నప్పుడు?
నేను 3వ తరగతి.
చిన్నప్పుడు అంతేనా?
అంతే, 3. నిజం చెప్పమన్నావు, నిజం చెబుతున్నా. అందరికీ ఇంటరో లేదా 10వ చదివానని చెబుతాను. నువ్వు నిజం చెప్పమన్నావు కాబట్టి నిజం చెబుతున్నా. అది
మూడు వరకు చదువుకున్నావు. నువ్వు ఎంత అనుకున్నావు పైకి వస్తావు నువ్వు.
ఎట్లా?
నిజం అంటే నువ్వు దొంగతనం చేసి పైకి రావు, మంచి చేసి పైకి వస్తావు.
మంచేనా? కన్ఫామా?
నీకు ఉంది గణపతి అనుగ్రహం ఉంది నీకు, నిజం. గణపతిగా కొంచెం లావే ఉంటాడు,
నాకులాగా పోయినసారి గణపతి లేకపోలేక నన్ను పెడదాం అనుకున్నారు.
లావే ఉంటాడు గణపతి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
పోయినసారి గణపతి లేకపోలేక నన్ను పెడదాం అనుకున్నారులే.
మాట గణపతి లా ఉన్నాడు. గణపతి ఎలా అడుగుదాం వెళ్ళి గణపతి మాట ఆయన అంటాడుగా నీకుంది అనుకో, ఎంత అనుకున్నా పైకి వచ్చే విశేషం ఉంది
అడుగుదాం, ఎవరిని అడుగుదాం? చెప్పు. ఎట్లా వస్తాను?
అంటాడుగా. నీకు అనుకున్న సొంత కృషి.
నేను సోమరిపోతులాగా పొద్దున్నే పనుకొని లేకపోవట్లేదు కదా. ముందు నాకు 6ంటికి లేచి అనుగ్రహం ఏమన్నా ఉందా చూడు. ముందు నాకు 6ంటికి లేచి అనుగ్రహం ఏమన్నా ఉందా చూడు.
ఇది బుర్రసోది కాదు, నువ్వు అడుగుతున్నావు. ఎక్కువ నాకు జాతకం రాదు అడుగుతున్నావు, కానీ చెప్తున్నా.
చెప్పు.
నువ్వన్నీ చెప్తానికి ఏమంటారుగా, గాగశక్తుల గురించి మాట్లాడుతున్నా నేను. అది నువ్వు దాని గురించి అన్నీ చెప్పాలంటే మా నాన్నగాడే నీకు కాదు.
ఏమన్నా మొక్కులు ఏమన్నా ఉన్నాయో చూడు, చేద్దాం.
మొక్కులేదు అన్నీ మా నాన్న చెబుతున్నా, మొక్కుల గురించి అయితే చెప్పను చెప్పను.
మీ నాన్న చెప్పే కాడికి నువ్వెందుకు వచ్చావురా? మీ నాన్న చెప్పే కాడికి నువ్వెందుకు వచ్చావురా? నువ్వు ఇప్పుడు
దిష్టి కోసం అంటాడుగా, నీకు ఒంట్లో ఏడుపు అంటాడుగా ఇంట్లో దిష్టి గురించి, నర ఏడుపుల గురించి, ఎట్లా పైకి వచ్చేది, సిరి వల్ల గండాలు, అవి గురించి చెప్తుంటాను నేను. నాకు మీసం పెరగలే, ఏం పెరగలే అంటే దాని గురించి చెప్తుంటాను నేను.
అవునా?
ఇంట్లో చికాకులు అంటాడుగా, ఆ గురించి నీ ఇంట్లో ఏమున్నాయి, నీకు ఉండేదా పోయేదా చెప్పలేంగా.
ఆ! ఆ! హ్మ్.
ఇంట్లో దిష్టి ఉండే చెప్తుంటాడు అంటాడు.
హ్మ్.
నీకు ఒంట్లో బాగుంటుంది ఒక టైలర్లో.
ఆ!
ఇప్పుడు కాదు, నీకు ఉంటావు మంచిగా ఉంటావు, చూస్తే బాగానే ఉన్నాడు దొండపోతులాగా, చూస్తే బాగానే ఉన్నాడు దొండపోతులాగా అనుకుంటాడు.
ఆ! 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 ఎవరు నేనేనా?
నువ్వు అనుకుంటావు,
నేను దున్నపోతున్నా? నేను దున్నపోతున్నా?
అనుకుంటాడయ్యా, నువ్వు అనుకో.
ఎవరు అనుకునేది?
కొంతమందిలే అన్ని చెప్పకూడదు.
నన్ను అనుకుంటున్నారా?
నువ్వు అడుగుతున్నావు అయ్యా,
చెప్పు స్వామి, నన్ను అనుకుంటున్నారా?
నిన్ను అనుకోడు.
హ్మ్.
నువ్వు పులివి, నువ్వు పులివి అంటే పులివి కాదు.
నేనా? ఎందుకని? ఆ!
10 మందికి పెట్టేప్పుడు పెడతావు, కొట్టేప్పుడు కొడతావు.
ఆ! ఎవరు చెప్పారు?
ఇంకా అన్ని అడుగుతావు, నువ్వే చెప్పయ్యా జాతకం.
ఓకే. ఆ!
నువ్వు ఉన్న మాట చెబుతుంటే
అది ఇప్పుడు నువ్వు చెబుతున్నావు కదా! నేను అడుగుతున్నాను. నాకు తెలియాలి కదా!
నువ్వు పెట్టేప్పుడు కొడతావయ్యా, పెట్టేప్పుడు పెడతావు, కొట్టేప్పుడు కొడతావు.
ఆ!
నీకు నచ్చితే చాలు.
నేను ఇంతవరకు ఏ ఊరికి ఏం పెట్టలేదు అయ్యా స్వామి.
అది ఒక నమ్మకం ఉండదు.
నన్నే ఇదిగో తెగ కొట్టారు. తలకాయ బాగా కొట్టారు. నన్నే ఇదిగో చూడు. ఆ!
అన్నీ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఒక మంచివాడు అంటాడుగా, మంచివాడు దేవుడు ఎట్లా రాస్తారో చెప్పలే, ఎవడి వల్ల కాదు.
ఆ! హ్మ్. ఆ! ఆ!
తక్కువ రాత్రి రాసి ఎక్కువ రాయి అంటే చెప్పలేంగా.
అవును. ఆ! ఇప్పుడేంది పరిస్థితి? నా పరిస్థితి ఏంది?
ఏం చెప్పండి,
అదే నాకు ఏంది, నా జాతకం ఏంది, నా లెక్క ఏందో నాకు అవన్నీ చెబితే.
నువ్వు ఇక్కడ ఉండాడు కాదు, నువ్వు కొంచెం ఏ చేతిలో ఉంటారుగా, నీ పళ్ళు మంచి సక్సెస్ఫుల్ కావాలి.
ఆ! హ్మ్. ఆ! ఆ!
ఎంత అనుకున్నా కూడా పైకి వచ్చేది కావాలి.
ఆ!
10 మంది పేరు లేదు, మంచి పేరు ఉండాలి ఒక వాడికి ఎవరికైనా.
ఆ! ఆ!
చెడ్డ పేరు ఉండకూడదు అనుకుంటారు కదా,
అవును. ఆ!
అంటాడుగా.
ఆ!
నీకు ఎట్ట అనుకో 10 మంది పేరు ఉండాలి నీకు అనుగ్రహం.
అది. ఆ! ఆ!
నువ్వు ఎవడి మాట వినాలి అనుకో, నా మాట నానే వినాలి, పెద్దల మాట ఎవరు వినుకుని పోలే అంటాడు.
ఆ! ఆ! ఆ!
కానీ దిష్టి అంటాడుగా, సంపాదిస్తున్నాడు ధనం ఉందని ఒక దిష్టి.
ఓకే. నాకేం నేను సంపాదన లేదు. నేను నీకులాగా రోజు నేను కూడా వెళ్ళి రోడ్ల మీద అయ్యా అయ్యా అని ఎవరో ఒకళ్ళని బతిలాడుకుంటా ఉంటా, ఏదన్నా ఇప్పియండి అయ్యా పని చేస్తానని. పరిస్థితి అయితే బాగాలేదు. ఏం చేయాలి నేను? నా పరిస్థితి బాగుండిద్దా? ఇది ఇక్కడ చూసి చెప్పు. చెప్పు. అయ్యే కాదు చెప్పు, ఇంకా చెప్పు.
నీకు దిష్టి ఏడియాలి,
ఏం తెస్తావు? ఏం పెట్టి తెస్తావు?
నీకు ఇవ్వకూడదులే.
ఏ
నీకు అన్నీ తెలుసు, నీకు ముదురు విన్ను, నీకు అన్నీ తెలుసు, నీకు ముదురు విన్ను.
ఎందుకు? నేనే ముదురునా?
నువ్వు
దేనికి?
దానికే
దిష్టికా?
దిష్టి ఎక్కివే, నువ్వు అన్నీ పట్టించుకో.
అవి లెక్క చేయను. ఆ,
నువ్వు చెప్తాం కూడా అనుకోవాలి, చెప్పించుకుంటాం కూడా నువ్వు చెప్పించుకుంటా నువ్వు మీ సారుకి చెప్పించుకుందామని ప్యాన్లో కూర్చున్నావు.
ఆ. అవునా? అంతేగాని ఇంకేం లేదు.
మీ గురువు మీ ఆయన ఉంటాడు కదా పెద్ద ఆయన.